సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడే కులమత భేదం లేకుండా ఒక ముస్లిం ఆవిడని ఎలా వివాహం చేసుకున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మాలిక్ కాఫీర్ అనే సైన్యాధ్యక్షుడు కుమార్తె సురతాని. మాలిక్ కాఫీర్ దండయాత్రలో భాగంగా శ్రీరంగాన్ని చేరుకుంటాడు. అదే సమయానికి రంగనాథుడి ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో దగదగలాడిపోతూ ఉంటుంది. అలా పంచలోహాలతో రూపొందించిన ఉత్సవమూర్తిని చూసిన కాఫీర్ కళ్ళు చెదిరిపోయాయి. అలాంటి విగ్రహాలను కరిగిస్తే ఎంత ధనం సమకూరుతుందో అని ఆశపడి అన్నీ దోచుకుంటాడు. అలా తన దండయాత్రలో వందలాది విగ్రహాలతో పాటుగా రంగనాథుడి విగ్రహాన్ని కూడా తీసుకుని ఢిల్లీకి చేరుకుంటాడు. వాటన్నింటినీ తన కుటుంబం ముందర గొప్పగా ప్రదర్శించాడు. అన్ని విగ్రహాల మధ్యలో వెలిగిపోతున్న రంగనాథుడి విగ్రహాన్ని చూసిన అతని కూతురు తనకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని తండ్రిని కోరింది. ఆ విగ్రహం తన చేతికి అందిన సమయం నుంచి ఆయనే తన తోడుగా భావించి సాగింది. స్వయంగా ఆమెనే విగ్రహానికి అభిషేకం చేయటం, పట్టు వస్త్రాలతో అలంకరించటం, ఊయల ఊపడం, అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే అలంకారాలన్నీ ఆ విగ్రహానికి అందించసాగింది. కొన్ని రోజులకు రంగనాథుడిని వెతుక్కుంటూ అర్చకులు మాలిక్ కాఫీర్ వద్దకు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తియే తన పతిగా భావించిన సురతాని మరునాడు నిద్రలేచి చూస్తే విగ్రహాన్ని శ్రీరంగానికి తీసుకువెళ్లిపోయారన్న విషయం తెలుసుకుని ఢిల్లీ నుంచి ఆ విగ్రహాన్ని వెతుక్కుంటూ శ్రీరంగానికి చేరుకుంటుంది. శ్రీరంగం చేరుకున్న సురతాని గుడిలోకి ప్రవేశించగానే ఆ రంగనాథుడిలో ఐక్యమైపోయిందని చెప్తారు. ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని చూడవచ్చు. ఆమెనే మనం ఇప్పుడు BB nancharamma అన్న పేరుతో పిలుచుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.